Hi friends, welcome to my channel. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక కథలోకి వెళ్దామా? అనగనగా సోమవరం అనే గ్రామంలో ఇద్దరు ఇరుగు పొరుగు ఉండేవారు. ఒకరి పేరు రామయ్య, మరొకరి పేరు భీమయ్య. రామయ్య పేదవాడు, కానీ చాలా మంచివాడు, ఆత్మగౌరవం గలవాడు. తనకున్నంతలో నలుగురికి సహాయం చేసి తాను తన కుటుంబం సంతోషంగా ఉండాలనే స్వభావం కలిగిన వాడు రామయ్య. భీమయ్య ధనవంతుడు, కానీ చాలా పిసినారి. నేనే ధనవంతుణ్ణి, నాకన్నా ఎవ్వరు ధనవంతులుగా ఉండకూడదనే అహంకారం ఎక్కువ. ఇరుగు పొరుగు బాగుంటే చూసి వారవలేనివాడు భీమయ్య. అటువంటి భీమయ్య ఇంటి ముందు ఒకరోజు ఒక వీధి కుక్క చాలాసేపు మొరిగింది. అది చూసిన భీమయ్యకి కుక్క మీద కోపం వచ్చి,
చి పాడు కుక్క, నా నిద్రంతా పాడు చేస్తావా? నీకు నేను అసలు ఏమి పెట్టను, పో ఇక్కడి నుంచి
అని కుక్క మీద కర్ర విసిరాడు. ఇక కుక్క అక్కడ నుంచి పక్కనే ఉన్న రామయ్య ఇంటి ముందు మొరగసాగింది. సహాయగుణం ఉన్న రామయ్య,
అయ్యో, దీనికి చాలా ఆకలి వేస్తున్నట్లుంది, చాలా సేపటి నుంచి మరుగుతుంది
అని దానికి కొంచెం అన్నం పెట్టాడు. ఆ అన్నం తిన్న కుక్క వాళ్ళ ముందే ఇంటి ముందే ఉన్న ఒక చెట్టు దగ్గర కాళ్ళతో మట్టి లోడసాగింది. అది చూసిన తల్లి, ఒరే రామయ్య, ఇది మనల్ని చూసి అక్కడ తవ్వుతూ మొరుగుతుంది. నాకెందుకో ఆ కుక్క మనకేదో చెప్తున్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకన్నా మంచిది, అది చూపించిన ప్రదేశంలో ఒక్క రబ్బ తవ్వి చూడరా, ఏముందో తెలుస్తుంది.
సరేనమ్మా, నువ్వు చెప్పినట్లే చేద్దాం
అని రామయ్య అక్కడ తవ్వి చూశాడు. అక్కడ తవ్వగానే ఒక బంగారు నగలు, బంగారు నాణ్యాల పెట్టె బయటపడింది. ఆ పెట్టెలో ఒక కాగితం కూడా ఉంది. ఒరే రామయ్య, ఈ పెట్టెలో ఏదో కాగితం కూడా ఉన్నట్టుంది, అందులో ఏం రాసిందో ఒక్కసారి చదువు నాయనా.
ఈ పెట్టెలోని నగలు నాణ్యాలు నా కొడుకు రామయ్య కోసం దాచాను.
ఒరే, ఇది మీ నాన్నగారి దస్తూరినే. అకస్మాత్తుగా చనిపోవడం వల్ల నాకు ఆయన చెప్పలేదు. ఇది మన సొమ్మేరా అని అందరూ సంతోషించారు. ఆ విధంగా రామయ్య అకస్మాత్తుగా ధనవంతుడైపోయాడు. పొలాలు కొన్నాడు, చిన్న వ్యాపారం చేయసాగాడు. అయినా తన మంచితనం మాత్రం వదలలేదు. ఉన్నంతలో సహాయం చేసేవాడు. ఇక పక్కింటి భీమయ్య రామయ్య వైభోగాన్ని చూసి తట్టుకోలేకపోయాడు.
ఆ కుక్క ముందు నా ఇంటి ముందే మొరిగింది. అనవసరంగా దాన్ని కర్రతో కొట్టి తరిమేశాను
అని బాధపడ్డాడు.
ఇంత పచ్చగా ఉండడం నేను చూడలేకపోతున్నాను. ఈరోజే నేను గ్రామాధికారి దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి భూమిలో ఏమి దొరికినా మీకే కదా అని ఫిర్యాదు చేస్తాను
అని అనుకొని గ్రామాధికారి వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పాడు. అది విన్న గ్రామాధికారి అసలు ఏమి జరిగిందోనని దర్యాప్తు చేసి ఆ కాగితంలో ఏమి రాసిందో అన్నీ తెలుసుకొని
అది రామయ్య తండ్రి గారి దస్తూరి కనుక ఆ పెట్టె తన కొడుకైన రామయ్యకే చెందుతుంది
అని తేల్చి చెప్పేశాడు గ్రామాధికారి. అది విన్న భీమయ్యకి కడుపు రగిలిపోయింది.
చేతులు గాలేక ఆకులు పట్టుకొని ఏం ప్రయోజనమో? కుక్క ముందు నా ఇంటికొచ్చి మొరిగింది. కానీ నేను దాన్ని కర్రతో కొట్టి పంపించేశాను. మళ్ళీ ఆ కుక్క ఎప్పుడు వస్తుందో ఏమో, నేను దానికి ఎప్పుడు అన్నం పెడతానో ఏమో
అని ఆ కుక్క కోసం భీమయ్య రోజు ఎదురు చూడసాగాడు. ఇలా ఒక నెల గడిచింది. ఒకరోజు మళ్ళీ ఆ కుక్క భీమయ్య ఇంటి ముందుకొచ్చి పెద్దగా మొరగసాగింది. అది విన్న భీమయ్య త్వరగా దానికి అన్నం పెట్టాడు. అది తిన్న కుక్క తన కళ్ళ ముందే అతన్ని చూస్తూ ఒక చెట్టు దగ్గర మట్టిలోడి మొరగసాగింది. అంతే, భీమయ్య అక్కడ తవ్వి చూశాడు. అక్కడ బంగారు నగలు, వజ్రాలు, మణిమాణిక్యాలు ఉన్న పెట్టె కనపడింది
అబ్బా, ఏమి నా అదృష్టము! అయితే ఇందులో కాగితం ఏమీ రాసలేదు
అని తానే ఒక కాగితంలో ఈ పెట్టె నా కొడుకు భీమయ్య కోసం దాచాను అని రాసి అందులోనే ఉందని ప్రచారం చేశాడు. ఇక భీమయ్య దంపతులకి కళ్ళు నెత్తికెక్కాయి. మేమే ధనవంతులమని విర్రవీగసాగారు. అలా కొంతకాలం గడిచింది. ఒకరోజు పాటలీపుత్ర మహారాజు తన మంత్రితో ఇలా అన్నాడు.
మంత్రిగారు, నేను మారువేషంలో వెళ్ళి అసలు మన చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు ఎలా ఉన్నారు, వాళ్ళ సమస్యలు ఏమిటో తెలుసుకొని వస్తామనుకుంటున్నాను. మీరేమంటారు? నేనేమంటాను మహారాజా, మీ కోరిక ప్రకారమే కానివ్వండి
అని అనడంతో విక్రముడు మారువేషంలో అన్ని గ్రామాలు సందర్శిస్తూ భీమయ్య ఉండే గ్రామానికి వచ్చాడు. భీమయ్య భార్య ఆ పెట్టెలో దొరికిన వజ్రాలహారం పెట్టుకొని గుడికి బయలుదేరింది. అదే గుడికి వచ్చిన విక్రముడు భీమయ్య భార్య మెడలోని వజ్రాలహారం చూసి,
ఇది దొంగలించబడిన మా అమ్మగారి వజ్రాల హారంలాగుంది. అసలు ఇది ఈమె దగ్గరికి ఎలాగొచ్చింది
అని సందేహపడి గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి ఫిర్యాదు చేశాడు.
గ్రామాధికారి భీమయ్యని పిలిపించి ఆ హారాన్ని పరిశీలించగా ఆ హారం మీద రాజముద్ర కనపడింది. అది చూసిన రాజుగారు భీమయ్య పైన మండిపడి,
ఇది మా రాజ్య సంపద, దీన్ని మీ నాన్నగారు దొంగిలించినట్లున్నారు. మీ నాన్నగారు పెద్ద గజ దొంగలాగున్నాడు. అసలు విషయాన్ని దాచిపెట్టి దొంగ కాగితం రాసినందుకు నువ్వు శిక్ష అనుభవించాల్సిందే
అని అతనిని కారాగారంలో బంధించాడు.
ఛీ, నా కర్మ కాకపోతే ఆ కుక్క రావడం ఏంటి? దానికి నేను అన్నం పెట్టడం ఏంటి? అది అన్నం తిని ఏదో చెట్టు కింద లోడడం ఏమిటి? నేను తవ్వడం ఏమిటి? ఆ నగల పెట్టెలో కాగితం రాయడం ఏంటి? ఆ నగలు నా భార్య వేసుకోవడం ఏమిటి? ఎక్కడో ఉన్న రాజుగారు మా గ్రామానికి రావడం ఏమిటి? పోనీ వచ్చాడు, నా భార్య వెళ్ళే గుడికే ఆయన రావడం ఏమిటి? ఆయన నా భార్య మెడలో నగలు చూడడం ఏమిటి? చూసి ఆ హారాన్ని గుర్తుపట్టడం ఏమిటి? నన్ను దొంగని కారాగారంలో బంధించడం ఏమిటి? హాయిగా రామయ్య చూడు, వాళ్ళ నానిచ్చిన ఆస్తిని అనుభవిస్తా ఉన్నాడు. నా కర్మ కాకపోతే విధిరాత ఇదంతా నా కర్మ.
అని రామయ్య బాధపడసాగాడు. ఈ కథలోని నీతి: పరుల సొమ్ము పాము లాంటిది. మనం ఎంత సొంతం చేసుకోవాలన్నా అది మనకు దక్కదు. మంచి మనసున్న వాళ్ళకి ఎప్పుడు మంచే జరుగుతుంది, చెడ్డ వాళ్ళకి ఎప్పుడు చెడే జరుగుతుంది.